నలభై ఏడు వాల్యూములు రాస్తే నేను సమానంగా ఇళ్ళకెళ్ళను ఎప్పుడన్నా అన్నా టీ దాగు రాన్నా నువ్వు ఆ కాలు పెడితే భలే ఉంటదంటే నేను వెళ్తా వెళ్తే బైబుళ్ళు ఏడేది ఉంటాయి కానీ ఒక్క అంబేద్కర్ పుస్తకం ఇంద్ర ఇందుకు ఏడేందంటే ఒకటిదేమో సిలుకుదన్నా దన్నా ఒకటిదేమో అమెరికాదన్నా ఒకటిదేమో మలేషియా నీకేమన్నా ఎక్కిందంటారా సిరిస్తున్నావునా అన్ని ఇచ్చింది ఆయనే కదండి ఈ ఫ్రిడ్జ్ ఇచ్చింది ఆయనే ఈ పొడుగోటి టీవీ ఇచ్చింది ఆయనే లోన మీ మరదలకు బంగారం ఇచ్చింది ఆయనే ఈ సామానంతా ఆయన ఇచ్చాడు మరి నువ్వేం చేస్తున్నావు వాటిని అనుభవిస్తున్నానన్నా ఏ హాస్టల్ కైనా ఏ వెళ్ళైనా చాక్లెట్లు బర్త్డేకి పంచావా ఏ పేద విద్యార్థికైనా వస్త్రాలు కుట్టించావా ఏ దళితులు పదార్థాలు అనార్థగా ఉన్నటువంటి మధ్యాహ్న భోజనంలోకి పది లడ్లు వేసుకెళ్ళి ఇచ్చావా రోజు ఉదయాన్నే వెళ్తూ వెళ్తూ ఏ ఏ దుఃఖితుడు ఏ దుఃఖితుడికైనా నీ చెయ్యి అంటున్నావా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ రోజున ముప్పై మూడు సంవత్సరాల్లో ప్రతి అడుగులో ఆయన దానం చేసుకుంటే లేడు మా ఒక నీళ్ళలో ఏళ్ళు పెట్టి ద్రాక్షారసంగా మార్చాడంటే అర్థం ఏంటి ఐదు చేపలు రెండు రెట్టిల్ని గంపలు చేశాడంటే అర్థం ఏంటి దెర్ ఈస్ మీనింగ్ టు ఎస్టాబ్లిష్ ఎక్స్టెండ్ టు యూ నువ్వు ఒక గానంగా మారు నువ్వు ఒక జీవితంగా మారు నువ్వు ఒక మహోన్నతమైన వ్యక్తిగా మారు ఆయన చెప్తే ఆయన పేరు మీద ఆస్తిపరుడు పరుడు అవుతున్నావు ఏంటిరా అని నేను దుఃఖపడి కేరిటం కూడా మానేసా